Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న, ఇన్స్టాలో బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అయితే తెప్పించానండి. meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చాయి. ఈ ఫెస్టివల్ కి శారీస్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు ఏంటంటే సేల్ ఉంది కాబట్టి meeshoలో ఇంకా మీకు తక్కువ రేట్ లో వస్తాయండి ఈ శారీస్ అనేది. ఆ శారీస్ ఎలా వచ్చాయి నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ మంచి బనారసి శారీ అనమాట. ఎంత బాగా వచ్చిందో మీరు ఇన్స్టాలో చూసే ఉంటారు. ఇన్స్టాలో ట్రెండింగ్ లో ఉందండి. మంచి బ్లూ కలర్, బ్లూ కలర్ కాదండి, దీంట్లో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్లూ కలర్ మీద మంచి సిల్వర్ జరీ తోటి ఇలా బుటీస్ అనేసి మంచి కాంట్రాస్ట్ లో కట్ వర్క్, ఇలా ఇలా సీక్వెన్సీ కట్ వర్క్ అనేది బ్యూటిఫుల్ గా ఉందండి. ఎంత బాగా వచ్చిందో శారీ మాత్రం. క్లాత్ కూడా స్మూత్ గా ఉందండి. వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిందో లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారా, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి త్రీ సైడ్స్ వచ్చేసి ఇలా కట్ వర్క్ లేస్ అనేది ఇచ్చారు. లేస్ యొక్క ఫినిషింగ్ కూడా బాగుందండి. మీరు చూడండి, ఇలా స్టిచ్ చేశారు. ఫినిషింగ్ కూడా ఆసంగా ఇచ్చారు. మనకి బ్లూ కలర్ మీద సిల్వర్ జరీ వీవింగ్ తోటి ఇలా పళ్ళు అనేది ఇచ్చారు. మంచి గ్రాండ్ పళ్ళు అనేది ఇచ్చారు. చూసారు కదా, పళ్ళు కూడా మనకు పెద్దగా ఇచ్చారు. కొన్ని కొన్ని శారీస్ కి షార్ట్ పళ్ళు ఇస్తారు కదా, పెద్దగానే ఇచ్చారు. ఇక్కడ చూసారా, మనకి పైన బార్డర్ వచ్చేసి కొంచెం పెద్ద లెంత్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ బుట్టీస్ చూడండి, దూరం దూరం కాకుండా ఎంత దగ్గరగా ఇచ్చారు. మంచి కంచిపట్టు శారీ ఉంటుంది కదా, అలా ఉందండి లుక్ అయితే. చాలా సాఫ్ట్ గా ఉంది, స్టిఫ్నెస్ అయితే అస్సలు లేదండి. మంచి బనారసి శారీ ఇన్స్టాలో మీరు చూసే ఉంటారు, బాగా ట్రెండింగ్ లో ఉందండి. meeshoలో మధ్యలో కొత్తగా వచ్చింది. దీంట్లో చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ మనమైనా వేసుకోవచ్చు, టీనేజర్స్ అయినా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఈ శారీ కట్టుకుని మనం బతుకమ్మ అప్పుడు కానీ లేకపోతే దసరా రోజు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఒకవేళ అప్పటిలోపు రాలేదంటే మనం దీపావళి కూడా ఈ శారీ అయితే మీకు యూజ్ అవుతుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అంటే అసలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, ఈ సైడ్ లో ఇంకా మీకు తక్కువగా వస్తుంది అనమాట ఈ శారీ అనేది. పైన కింద మనకి సేమ్ లెంత్ బార్డర్ అనేది ఇచ్చేసి ఇలా కట్ వర్క్ లేస్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ వేసుకుంటే. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ మనం కానీ మమ్మీ వాళ్ళు కానీ ఎవరైనా వేసుకోవచ్చు. మంచి లుక్ అయితే ఉంటుంది. కొంచెం కట్ట చెంగు వరకు ఏంటంటే జరీ వీవింగ్ అనేది మనకు కుచ్చుకోకుండా ఉండడానికి కొన్ని శారీస్ లలో ఇలా కట్ట చెంగు వరకు మనకు ప్లెయిన్ పార్ట్ అనేది ఇస్తున్నారు ఉండడానికి అనమాట. ఇక్కడ చూసారా, బ్లౌజ్ ఆసమ్ గా ఇచ్చారండి. మంచి రెడ్ కలర్ కాంట్రాస్ట్ లో ఇచ్చేసి ఇక్కడ చూసారా మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ లాగానే గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా. ఇది ఫ్రంట్ సైడ్ హ్యాండ్స్ కి వచ్చేసి మన షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. బ్యాక్ సైడ్ కూడా same, front and back side two sides వచ్చేసి మనకు సేమ్ గా ఇచ్చారండి. టూ సైడ్స్ వచ్చేసి మనకు సేమ్ గా ఇచ్చారు. బ్లౌజ్ మంచి బ్లౌజ్ కుట్టించుకొని శారీ వేసుకుంటే మాత్రం ఆసమ్ లుక్ అయితే ఉంటుందండి. బ్యూటిఫుల్ గా వచ్చిందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫెస్టివల్ కి శారీ అయితే మీకు యూజ్ అవుతుందండి, తెప్పించాను అనమాట. చూసారు కదా, శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. స్టిఫ్నెస్ అయితే అస్సలు లేదు. మంచి ఫాలింగ్ మెటీరియల్, టీనేజర్స్ కూడా క్యారీ చేస్తుందండి. లైట్ వెయిట్ గా ఉంది. జార్జెట్ శారీ అయితే ఎలా ఉందో సేమ్ అలాగా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీని. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను.
చూసారు కదా ఎంత మంచి లుక్ అయితే ఉంటుందండి. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా పెళ్లిలో వెళ్ళినప్పుడు ఈ శారీ వేసుకొని హిప్ బెల్ట్ పెట్టుకొని మంచి టెంపుల్ జ్యువెలరీ కానీ లేకపోతే స్టోన్ జ్యువెలరీ కానీ వేసుకుంటే మాత్రం ఆసమ్ లుక్ అయితే ఉంటుందండి. చూసారు కదా మనకి నాకు వచ్చేసి ఇది 1400 ఆ రేంజ్ లో వచ్చిందండి. ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి మీకు ఇంకా తక్కువకి వస్తుండొచ్చు. కొంతమంది వన్ స్టెప్ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు అండి, చాలా లైట్ వెయిట్, లేకపోతే చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకున్న జ్యువెలరీ వేసుకుని హిప్ బెల్ట్ పెట్టుకున్న ఆసమ్ లుక్ అయితే ఉంటుందండి. ఈ శారీ యొక్క లింక్ అని కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ మీరు చూసే ఉంటారు ఇన్స్టాలో, ఈ శారీ కూడా బాగా ట్రెండింగ్ లో meesho ఈ మధ్యలో కొత్తగా వచ్చిందండి జిమ్మి టిష్యూ శారీ అనమాట. అంతకుముందుకు ఏంటంటే ఇలా లేస్ వచ్చేది, జిమ్మి టిష్యూలో కింద లేస్ వచ్చేసి మధ్యలో వైట్ కలర్ స్టోన్స్ అలా వచ్చింది. ఇక్కడ మొత్తం మనకు వచ్చేసి సీక్వెన్సీ వర్క్ ఎంత బాగా ఉంది చూడండి. మంచి రాణి పింక్ కలర్ మీద sequence, white colour sequence work ఇవ్వడం వల్ల చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడ కట్ వర్క్ అనేది ఇచ్చారు, చూసారు కదా, ఇలా చైన్ వర్క్ తోటి ఇలా కట్ వర్క్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ శారీ వేసుకుంటే. మనం కానీ టీనేజర్స్ కానీ పార్టీస్ కి అయితే అదిరిపోతుంది. కలర్ కూడా థిక్గా ఉందంటే ఫొటోస్ అయితే ఆసమ్ గా వస్తాయండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి ఇలా కట్ వర్క్ అనేది ఇచ్చేసి ఇలా ఇలా ఫ్లవర్స్ అని ఇచ్చారు, బిగ్ స్మాల్ ఫ్లవర్స్, ఇలా లీవ్స్ మొత్తం మనకి సీక్వెన్సీ వర్క్ అని ఇచ్చారు. లైట్ స్టిఫ్నెస్ అయితే లైట్ గా ఉందండి, మరీ ఎక్కువ స్టిఫ్నెస్ అయితే లేదు, లైట్ గా ఉంది స్టిఫ్నెస్. చాలా బాగుందండి, మంచిగా ఉంది క్లాత్ అయితే, మంచి క్లాత్ అయితే ఇచ్చారు అనమాట. చూసారు కదా, ఇప్పుడు జిబి టిష్యూస్ అనేది మీరు చూసే ఉంటారు, బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి. ఎంత బాగా ఉంది చూడండి, వైట్ అనేది ఇలా చాలా బాగా తెలుస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. గ్రీన్ కలర్ ఉంది, బ్లూ కలర్, అన్ని థిక్ కలర్స్ ఉన్నాయి అనమాట దీంట్లో. చూసారు కదా, ఈ శారీ మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు, టీనేజర్స్ అయినా వేసుకోవచ్చు అండి. ఇక్కడ కొంచెం కట్టు చెంగు వరకు మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ ఇచ్చారు, దూరం దూరం కాకుండా ఇలా దగ్గరగా. మీరు చూస్తుండండి, ఓవరాల్ గా శారీ మొత్తం మీకు చూపిస్తాను. చూసారు కదా, శారీలో మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి, అక్కడక్కడ కాకుండా దగ్గర దగ్గరగానే ఇచ్చారు మనకి ఇలా ఫ్లవర్స్ అనేవి. చూసారు కదా, శారీ మొత్తం ఓవరాల్ గా ఇలా ఇచ్చారు. ఇక్కడ నుంచి కింద మొత్తం మనకు కట్ వర్క్ ఉంది, పైన ఇక్కడ నుంచి మనం కట్ వర్క్ అనేది ఇచ్చారు. ఒకసారి శారీ వేసుకుని చూపిస్తానండి. చూసారా, శారీ వేసుకుంటే లుకే చేంజ్ అయిపోయింది కదండి. వన్ స్టెప్ అయితే ఈజీగా వేసుకోవచ్చు అండి. స్టిఫ్నెస్ లిటిల్ బిట్ స్టెప్స్ పెట్టుకొని వైట్ స్టోన్ జ్యువెలరీ లేకపోతే పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా కూడా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. ఈ శారీ యొక్క లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి నాకు అరౌండ్ 900 ఆ రేంజ్ లో వచ్చిందండి. ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి మీకు ఇంకా తక్కువకి వస్తుండొచ్చండి. బట్ చాలా బాగుంటుంది, మనం బతుకమ్మ వెళ్ళినప్పుడు వేసుకోవడానికి, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కూడా బాగుంటుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి సపరేట్ పీస్ అనేది ఇచ్చారు, ఒకసారి చూపిస్తాను. మనకి బ్లౌజ్ వచ్చేసి సపరేట్ బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు, కంప్లీట్లీ 1 మీటర్ అని ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్ కి వచ్చేసి అనుకుంటున్నానండి నేను వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ 2 మొత్తం ప్లెయిన్ గా ఇచ్చేసి 2 ఫ్లవర్ డిజైన్స్ అనేది ఇచ్చారు. ఇది హ్యాండ్స్ కని అనుకుంటున్నాను, హ్యాండ్స్ కానీ లేకపోతే మనకి బ్యాక్ నెక్ బ్యాక్ సైడ్ మరి ఏంటో తెలియదండి. నేనైతే హ్యాండ్స్ కని అనుకుంటున్నాను. బట్ చాలా బాగుందండి, మంచి డిజైన్ పెట్టయితే స్టిచ్ చేసుకోండి. లేకపోతే మన దగ్గర ఏదైనా వైట్ కలర్ ట్రెండింగ్ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ తోటనే మ్యాచ్ చేయండి, బ్యూటిఫుల్ గా వచ్చింది.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జిమ్మి టిష్యూ శారీ అంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో, ఈ జిమ్మి టిష్యూ యొక్క డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కూడా మీరు ఇన్స్టాలో చూసే ఉంటారు, బాగా ట్రెండింగ్ లో ఉందండి. మంచి జార్జెట్ శారీ అనమాట. 500-600 ఆ రేంజ్ లో వచ్చింది. నేను పిక్ లో చూసినప్పుడు ఇవన్నీ వైట్ కలర్ స్టోన్స్ అనుకున్నానండి. వైట్ కలర్ స్టోన్స్ కాదు, ఇది ప్రింట్, ఫాయిల్ ప్రింట్ అని, గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ అని ఇచ్చారు. దూరం దూరం కాకుండా చాలా దగ్గరగా ఇచ్చారు. కింద వచ్చేసి మనకి రెయిన్బో లేస్ అని ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ మాత్రం, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి. చాలా సింపుల్ లుక్ అయితే ఉంటుంది. టీనేజర్స్ అయితే ఇంకా ఆసంగా ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిందో లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారు, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి 3 సైడ్స్ వచ్చేసి మనకి ఇలా రెయిన్బో లేస్ అనేది ఇచ్చారు. ఇక్కడ మొత్తం మనకి ఇలా ప్రింట్ అనేది దూరం దూరం కాకుండా చాలా దగ్గరకి ఇచ్చారు. చాలా బాగా తెలుస్తుందండి ఈ ప్రింట్ అనేది. ఏంటంటే చిన్న చిన్న పార్టీ కానీ ఫంక్షన్స్ కానీ మనం కానీ టీనేజర్స్ కానీ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ అన్ని కూడా థిక్ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఫొటోస్ కూడా ఆసంగా వస్తాయండి. చూడండి శారీ మొత్తం ఓవరాల్ గా మనకి ఇలానే ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఇలానే ఫాయిల్ ప్రింట్ అనేది ఇచ్చారు. దూరం దూరం కాకుండా చాలా దగ్గర. కొన్ని శారీస్ ఏంటంటే పైన వరకు ఇవ్వకుండా కింద వరకు వేస్తారు కదా, ఇది అలా కాదు. శారీ ఓవరాల్ గా శారీ మొత్తం మనకి ప్రింట్ అనేది ఇచ్చారు. బ్యూటిఫుల్ గా వచ్చిందండి శారీ. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా, ఇది జార్జెట్ శారీ కాబట్టి చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి, స్టిఫ్నెస్ కూడా ఉండదు. మన శారీలో ఎలాంటి ప్లెయిన్ ప్యాటర్న్ ఇవ్వలేదండి. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగుంది. టీనేజర్స్ కానీ మనం కానీ ఎవరైనా వేసుకోవచ్చు అండి ఈ శారీని. బ్యూటిఫుల్ గా వచ్చింది శారీ. ఒకసారి వేసుకొని చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, శారీ వేసుకుంటే ఇలా లుక్ ఉంది. సింపుల్ లుక్ అయితే ఉంటుందండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగా వచ్చింది. వన్ స్టెప్ అయితే ఈజీగా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకుని పెద్ద ఇయర్ రింగ్స్ కానీ స్టోన్ జ్యువెలరీ కానీ వేసుకున్న బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఈ శారీకి హైలైట్ అంటే బ్లౌజ్ అని చెప్తాను. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి సపరేట్ బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. మనం కంప్లీట్లీ జార్జెట్ క్లాత్ ఇచ్చారనమాట బ్లౌజ్ కి. ఈ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వచ్చేసి మంచి ఎంబ్రాయిడరీ సీక్వెన్సీ వర్క్. ఇక్కడ చూసారా, ఇక్కడ కింద కూడా మనం కట్ వర్క్ లాగా ఇచ్చారు. చూసారా, బ్యూటిఫుల్ గా ఉందండి. శారీకి మనకి హ్యాండ్స్ అనేది హైలైట్ అవుతాయి అనమాట ఈ శారీకి. చూసారా, ఇక్కడ వచ్చేసి మన సీక్వెన్సీ వర్క్ నుంచి మంచి జార్జెట్ క్లాత్ అయితే ఇచ్చారండి. మంచి డిజైన్ ప్యాటర్న్ స్టిచ్ చేసుకోండి, ఆసమ్ లుక్ అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ మీరు చూసే ఉంటారు ఇన్స్టాలో. 500-600 అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తీసుకున్న శారీ కూడా అడుగుతారు. ఈ శారీ కూడా, ఈ శారీ వచ్చేసి meeshoలో అండి. ఇప్పుడు ఇన్స్టాలో కూడా బాగా ట్రెండింగ్ లో ఉంది కదా. మంచి చినాన్ సిల్క్ అనమాట. సిల్క్ కాదు, మనకి జార్జెట్ క్లాత్ లాగానే ఉంది. లైట్ వెయిట్ గా ఉందండి శారీ మొత్తం. ఇక్కడ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. మీరే చూసారు కదా, మొత్తం మనకి ఇలా వచ్చేసి దగ్గర నుంచి చూపిస్తాను ఎంబ్రాయిడరీ వర్క్. మనం ఓన్గా ఎంబ్రాయిడరీ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే వచ్చింది. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ గ్రీన్ కలర్ తోటి కర్ట్ వర్క్ అనేది బ్యూటిఫుల్ గా వచ్చిందండి. ఇక్కడ శారీ మొత్తం మనకి ప్లెయిన్ గానే ఇచ్చారు అనమాట.
చాలా బాగా వచ్చిందండి ఈ శారీ. మనమే వేసుకోవచ్చు, టీనేజర్స్ అయినా వేసుకోవచ్చు, ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. ఈ శారీ యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీంట్లో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి ఈ సేల్ కి మీకు ఇంకా తక్కువ రావచ్చండి ఈ శారీస్ అనేది. ఈ శారీ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో, ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. వీటన్ని లింక్స్ కూడా కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కి ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. Like, share, subscribe to my channel Fashion Ammayi. Bye.